మీ రాశి ప్రకారం మీకు ఏ ఉద్యోగం సరిగా ఉంటుందో చెక్ చేసుకోండి. మనలో ప్రతి ఒక్కరికి వేర్వేరు కలలు ఉంటాయి. ఆ కలను సాకారం చేసుకునేందుకు ప్రయత్నిస్తాం. ఒక్కో రంగంలో రాణించాలనే తపన ఉంటుంది. కానీ మనమందరం మనకు ఇష్టమైనది చేస్తున్నామా? మనం ఏది కోరుకున్నా జీవితంలో జరిగే ప్రతిదాన్ని గ్రహాలు నిర్ణయిస్తాయి. రాశి ఫలాల ప్రకారం ఉద్యోగం. రాశి ఫలాల ప్రకారం ఉద్యోగం. పింట్రెస్ట్. పుట్టిన సమయంలో గ్రహాల స్థానాలను బట్టి ఒకరి రాశి నిర్ణయించబడుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాశులున్నాయి. ఈ సంకేతాలలో ప్రతిదానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దీని బట్టి ఆ రాశికి చెందిన వారి గుణాలు ఉన్నాయని చెబుతారు. రాశి వారి జీవితంపై చాలా ప్రభావం చూపుతుంది. ఈ సందర్భంలో ఒక వ్యక్తి పనిలో విజయం సాధించాలంటే తన రాశికి ఉత్తమమైన వృత్తిని ఎంచుకుని దానిని ప్రయత్నించినట్లయితే త్వరలోనే పురోగతిని చూస్తారు. ఏ రాశి వారికి ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. మేషం ధైర్యంగా ఉంటుంది. సాహసాలను ఇష్టపడుతుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు సేల్స్, మార్కెటింగ్ లేదా ఇష్టమైన క్రీడలలో తమ వృత్తిని ఏర్పాటు చేసుకుంటే వారి జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది. వృషభం. వృషభ రాశి వారు తెలివిగా ఉంటారు. డబ్బును తెలివిగా ఉపయోగించడంలో వీరు సూపర్. బ్యాంకింగ్, ఫైనాన్స్ లేదా రియల్ ఎస్టేట్లో వృత్తి మంచి పురోగతికి దారి తీస్తుంది. మిథున రాశి. మిథున రాశికి బలమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. ఈ రాశికి చెందిన వ్యక్తులు జర్నలిజం, రైటింగ్, యాక్టింగ్ లేదా పబ్లిక్ రిలేషన్స్ వంటి రంగాల్లో కెరీర్ను ఏర్పాటు చేసుకుంటే రాణించగలరు. కర్కాటకం. కర్కాటక రాశివారు అత్యంత భావోద్వేగ, దయగలవారు. ఈ స్థానికులు nursing, social work, medicine, counselling మొదలైన వాటికి సంబంధించిన వృత్తిని తీసుకుంటే వారు జీవితంలో మంచి పురోగతిని చూస్తారు. సింహరాశి. సూర్యుని ఆధీనంలో ఉండే సింహరాశి వారు నమ్మకంగా, విధేయులుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు leadership roles, entertainment, event management, fashion designing లో కెరీర్ను సెటప్ చేస్తే జెండాను ఎగురవేయవచ్చు. కన్యా. బుధుడు పాలించే కన్యారాశి వారు చాలా విశ్లేషణాత్మకంగా ఉంటారు. ఏదైనా సరిగ్గా చేయగలరు. ఈ రాశికి చెందిన వారు editing, writing, analysis, accounting, engineering, టెక్నాలజీలో కెరీర్ను ఏర్పాటు చేసుకుంటే జీవితంలో రాణించగలరు. తులారాశి. తులారాశి వారు మనోహరంగా ఉంటారు. దౌత్య నైపుణ్యాలను కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు న్యాయరంగం, ఈవెంట్ ప్లానింగ్ మొదలైన వాటిలో వృత్తిని ఏర్పాటు చేసుకుంటే అభివృద్ధి చెందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారు ఆత్మవిశ్వాసంతో సాహసోపేతంగా ఉంటారు.
Journalism, detective work, research, సైకాలజిస్టులు, థెరపిస్టులు మొదలైన వారి కెరీర్లు త్వరలో పురోగతిని చూసేందుకు వీలు కల్పిస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు travel writing, research, teaching, philosophy, law, కన్సల్టెన్సీలో కెరీర్ను ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. మకర రాశి. మకర రాశి వారు ఏ పనినైనా పూర్తి అంకిత భావంతో చేయగలరు. వీరు సియోలు, మేనేజర్లు, ఎగ్జిక్యూటివ్లు, బ్యాంకర్లు, ఆర్కిటెక్ట్లు, రాజకీయ నాయకులు, ఇంజనీర్లు మొదలైన వారుగా పనిచేస్తే వారు పురోగతిని చూస్తారు. కుంభరాశి. కుంభరాశి వారు వినూత్నంగా ముందుకు ఆలోచించేవారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు సాంకేతికత, సామాజిక క్రియాశీలత, శాస్త్రీయ పరిశోధన వంటి రంగాలలో అభివృద్ధి చెందుతారు. మీన రాశి. మీనం అత్యంత ఆధ్యాత్మిక, సహజమైనది. ఈ రాశికి చెందిన వ్యక్తులు కళాకారులు, సంగీతకారులు, రచయితలు, వైద్యులు, ఆధ్యాత్మికవేత్తలు, మనస్తత్వవేత్తలు, పశువైద్యం వంటి వృత్తులను ఎంచుకుంటే మంచి పురోగతిని చూడవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.